గోవిందధామం నూతన పాలక మండలి సమావేశం ప్రమాణ స్వీకారం బుధవారం ఉదయం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు హాజరయ్యారు. నూతన కమిటీని ఎమ్మెల్యే అభినందించి సత్కరించారు. మహాప్రస్థాన సేవా సమితి ఆధ్వర్యంలో గోవిందధామం పుణ్యక్షేత్రమైన Tirupati లో అనాథ శవాలకు అంత్యక్రియలు నిర్వహిస్తూ మానవత్వాన్ని చాటుకుంటోందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. తక్కువ మొత్తంతో అంత్యక్రియలు, కర్మకాండలు పేద మధ్యతరగతి ప్రజలు నిర్వహించుకునేలా గోవిందధామం పాలక మండలి సౌకర్యాలు కల్పిస్తుండడం వారి సేవా నిరతికి నిదర్శనమన్నారు. కోవిడ్ సమయంలో శవాలను తాకేందుకు భయపడిన గోవిందధామం ప్రతినిధులు ఎటువంటి భయమూ లేకుండా సుమారు 3000 శవాలకు అంత్యక్రియలు నిర్వహించడం గొప్ప విషయమని తెలియజేశారు. గోవిందధామంకు వచ్చే ప్రజలకు భోజన వసతి కల్పించేందుకు అవసరమైన స్థలాన్ని తమకు కల్పించాలని ఎమ్మెల్యేను పాలక మండలి సభ్యులు కోరారు. పాలక మండలి వినతిని త్వరలో పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గోవిందధామం పాలక మండలి నాయకులు నాగరాజ, ఎస్వీఎం వెంకటేష్, పటేల్, హేమచంద్ర, టెంకాయల దామోదరం, గోపీనాథ్ రెడ్డి, లక్ష్మీదేవి, మునగా నాగేశ్వరరావు, మట్టా పురుషోత్తం రెడ్డి, టీడీపీ నాయకులు వెంకటరత్నం, మహేష్ యాదవ్, జనసేన నాయకులు బండ్ల లక్ష్మీపతిరాయల్, ఆళ్వార్ మురళి, నీలాద్రి, దినేష్ జైన్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
గోవిందధామం Tirupati పట్టణంలో గోవిందధామం అనే మహాప్రస్తావన సేవా సమితి ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ గోవిందధామం Tirupati పుణ్యక్షేత్రంలో పుట్టిన వాళ్ళు పుడుతున్నారు, మరణించిన వాళ్ళు మరణిస్తారు. పుట్టుక మరణం భగవంతుడు ఇచ్చిన వరం అది. పుట్టిన ప్రతి ఒక్కడు మరణించక తప్పదు. అటువంటి వారికి ఈ పుణ్యక్షేత్రంలో ఒక మహాప్రస్థాన సేవా సమితి ఏర్పాటు చేసుకొని, పాతకాలంలో చనిపోయిన తర్వాత పూడ్చుకోవడం, లేదంటే కట్టెలతో కాల్చుకోవడం అది ఉండేది. ఇప్పుడు ఈ ఒక Tirupati లో ఇదొక బరియల్ గ్రౌండ్ అనేదే కాకుండా ఒక పుణ్యక్షేత్రంలాగా మనం చనిపోయేటప్పుడు కూడా భగవంతుడి దగ్గరికి వెళ్తున్నాం. అటువంటిది కూడా ఒక ఎలక్ట్రికల్ బర్నింగ్ మిషన్లతో చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ గోవిందధామం Tirupati లో అందరూ కలిసి కొంతమంది డొనేట్ చేసి కొంతమంది కార్పొరేషన్ పరిధిలో కూడా చేయడం జరిగింది అనేసి కూడా తెలిసి వచ్చింది. మొట్టమొదటిగా చిత్తూరు జిల్లాలోనే Tirupati పట్టణం ఈ యొక్క మహా ప్రస్తావన సేవా సమితి ఏర్పాటు చేసుకొని ఇక్కడ చనిపోయిన వారికి బర్నింగ్ చేసే విధంగా చేయడం కూడా మనస్ఫూర్తిగా అందిస్తున్నాను.